మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
మేడం గారు నమస్తే అండి. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టి నెల కావస్తా ఉంది. ఇదే పరిస్థితుల్లో అమరావతి మీద శ్వేతపత్రం రిలీజ్ చేయడం కానీ, కేంద్రం దగ్గరికి వెళ్ళి ప్రముఖ మంత్రుల్ని కలిసి ఈరోజు అమరావతికి సంబంధించి ఔటర్ రింగ్ రోడ్ దాదాపు నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ శాంక్షన్ చేయించుకుని రావడం కానీ, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు కూడా నోచుకునే పరిస్థితిని కల్పించడం కానీ, అసలు ఒక అమరావతి మహిళా రైతుగా మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
ఇది మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. ఏ రోజైతే మాజీ ముఖ్యమంత్రి మీద ఆరు నెలల్లోనే మా మీద ఆటం బాంబు లాంటి వార్త వేశాడో ఆ రోజు నుంచి మేము ఏ రకంగా కష్టాలు పడ్డాము, ఆ కష్టాలన్నింటినీ చంద్రబాబు గారు గెలుపుతోటి తీరింది అనుకుంటున్నాం. కాదు, ఇంకొంత బాధ్యత ఉంది అమరావతి కోసం మీరు ఇంకా చెయ్యాలి సేవ అన్నట్టుగా ఇవాళ ఏంటంటే ఏ విధంగా మేము మాతో సాగ కొంతమందిని ఇది చేసుకొని మరి ఏ రకంగా చేయాలా ఏంటా అనేది కొంత ఆలోచనలు చేస్తున్నాము. అదేవిధంగా బాబు గారు కూడా అమ్మ మీ అందరూ కూడా ప్రజలకు ఉపయోగపడేటట్టు మీరు చేసే మాటల్లో ఎటువంటి భూతపదాలు లేకుండా జాగ్రత్తగా మాట్లాడి ప్రజల మనసులు మీరు దోచుకోవాలనే ఒక వ్యాఖ్యానం చేశారు. అదేవిధంగా ఏ రోజు వల్గర్ లాంగ్వేజ్తో మాట్లాడకుండా చాలా సున్నితంగా మేము ఎవరి మాటకైనా ధీటుగా సమాధానం చెప్పిన అమరావతి రైతులంగా ఇయ్యాలి. మేము చెబుతున్నది ఏంటంటే మేము చాలా గర్వపడుతున్నాం. ఈ ఇది మేము ఇన్నాళ్ళు ఉద్యమం చేసి మా మీద ఇన్ని కేసులు పెట్టారు ఇట్లా అని మేము ఆలోచించట్లా. దేశ చరిత్రలో స్వాతంత్ర ఉద్యమంలో ఎవరైతే పోరాడారో ఎట్లా అయితే వాళ్ళ చరిత్రలో నిలిచిపోయారో అట్లానే చరిత్రలో నిలిచిపోతామనే ఒక ఆలోచనతోటే మా మీద ఇవాళ జస్ట్ ఇవాళ కేసు కోర్టులో కేసు ఉంటే దానికి మాకు మా మహిళలు కొంతమంది అటెండ్ అయ్యారు. వాళ్ళు కూడా దొంగతనం చేసినట్లుగా అలాంటి ఫీలింగ్ ఏం లేకుండా స్వాతంత్ర సమరయోధుల్లాగా అమరావతి సమరయోధుల్లాగా అక్కడ కూర్చొని వాళ్ళు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. మరి ఇవాళ అమరావతిలో అభివృద్ధి జరుగుద్ది అనడానికి ఒక ఉదాహరణ ఏంటంటే ఔటర్ రింగ్ రోడ్డు నూట ఎనభై ఆరు కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు ఏర్పాటు చేసి అమరావతికి ఒక రూపం అనేది తీసుకురావడానికి ఏ విధంగా అయితే హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్లు వేస్తే ఎంత డెవలప్ అయిందో అమరావతికి కూడా డెవలప్మెంట్గా అట్లాంటి ఔటర్ రింగ్ రోడ్లు తేవాలని చెప్పేసి కేంద్రానికి ఒక ప్రతిపాదన పంపిస్తే వాళ్ళు అంగీకరించటము మాకు చాలా శుభసూచకంగా అనిపిస్తుంది. అదేవిధంగా రేపు కేంద్ర బడ్జెట్లో అమరావతికి ఆంధ్ర రాష్ట్రానికి నిధులు అనేది ఇవ్వమని చెప్పేసి మన చంద్రబాబు గారు కలిసినప్పుడు వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. ఏ రోజైతే బడ్జెట్లో దేశ బడ్జెట్లో మన అమరావతికి నిధులు ఉంటాయో అట్లానే రాష్ట్ర బడ్జెట్లు కూడా పెట్టి తొందరలోనే అమరావతి అనేది ఆ ప్లాట్లు అనేది మాకు జంగిల్ క్లియరెన్స్ చేసి ఇవ్వటం, మళ్ళీ కొన్ని ఆగిపోయిన నైంటీ పర్సెంట్ ఆగిపోయిన భవనాలను పూర్తి చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ అవన్నీ కూడా ఇక్కడే మరి అందరినీ కూడా ఇక్కడే తీసుకొచ్చి పెట్టే ఆలోచనలో ఇవన్నీ బాబు గారు చేస్తానే ఉన్నాడు. అభివృద్ధి జరుగుద్ది అంటానికి ఇదే ఉదాహరణలు. అహర్నిశలు శ్రమిస్తున్నాడు. మరి అప్పులు ఆ కుప్పగా చేసి పన్నెండు లక్షల కోట్లు అప్పులు చేసి ఇక్కడ వదిలిపెట్టిపోయావు. పోయినసారి పదహారు వేల కోట్లు అప్పు చేశాడంటే అప్పు అప్పు చేసుకొని వచ్చాడు, అప్పులు ముఖ్యమంత్రి అని చెప్పి మాట్లాడావు. ఇవాళ ఏ రకంగా పన్నెండు లక్షల కోట్లు మామూలు విషయం కాదు. దేశ చరిత్రలోనే మనం ఫస్ట్ ప్లేస్లో ఉండాం అప్పుల్లో. ఇంతకుముందు అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా ఉండదు, ఆ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్ లాగా చేసి వదిలిపెడితే ఎట్లా బాగు చేస్తాడో మీ మీరు ఎట్లా చేస్తారో మేము చూస్తాం అన్నట్టు చూశారు.
భగవంతుడు అనేవాడు ఉండాడు, భగవంతుడు నిర్ణయం చేస్తాడని చెప్పి పాపం ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవాడు. మేము కూడా ఏమో భగవంతుడు మా ఇంకా చూడటం లేదే, మమ్మల్ని ఇన్ని కష్టాలు పెడుతున్నాడు అనుకున్నాం. కానీ భగవంతుడు పెద్ద కన్నుతోటి మా మీద చూడటం జరిగింది. అదేవిధంగా అమరావతి ఎట్లా అభివృద్ధి చేయాలా, ఆంధ్రప్రదేశ్ని ఎట్లా అభివృద్ధి చేయాలా అని చెప్పేసి నాయకుడికి సూచనగా సలహాగా అక్కడ మన రా కేంద్రంలో కింగ్ మేకర్ అయ్యేసరికి మన రాష్ట్రానికి రావాల్సిన నిధులన్నీ అడగటానికి అవకాశాలు అనేవి దొరికి చూపించాడు. దారి చూపిన దేవుడు అన్నమని చంద్రబాబు గారు మాత్రం చాలా కృషి చేసి ఆయన స్వయం కృషితోటి ఇప్పటిదాకా తీసుకొచ్చాడు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా అమరావతికి మద్దతుగా ఎవరికి వాళ్ళు, మన చిత్తూరు జిల్లాలో చూసాం నాలుగు నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు వాళ్ళ వాళ్ళు ఇది చేశారు. ఎవరికి వాళ్ళు ప్రతి మంత్రి ప్రతి ఎంపీ కూడా మా ఫస్ట్ మంత్ శాలరీ అని అని చెప్పి ఉదారత, అమరావతికి ఉదారత చాటుకున్నారు. మరి మొన్న చూసాం రామోజీరావు గారు పది లక్ష పది కోట్లు. ఆ రకంగా మళ్ళీ ఇప్పుడు కొవ్వలి అనే గ్రామం, ఏలూరు జిల్లా కొవ్వలి అనే గ్రామంలో మరి మా అమరావతి కోసం నిధులు తీస్తున్నారు. వాళ్ళకి మేము ఎంతో రుణపడి ఉంటాం. ఎందుకంటారా, మేము రెండోసారి పాదయాత్రకు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు వాళ్ళ గ్రామంలో మమ్మల్ని స్టే చేయించి మాకు ఏ కొంచెం కూడా ఇబ్బంది కలగకుండా, జోరున వర్షం పడుతున్నా కూడా వాళ్ళ ఇళ్లలో మమ్మల్ని తీసుకెళ్ళి ఏ రకంగా అయితే మమ్మల్ని సాదరంగా ఆహ్వానించారో వాళ్ళకి వాళ్ళు మేము ధన్యవాదాలు తెలియదు. అదే కాకుండా ఇంకా మేము మీ వెన్నంటే ఉండామని చెప్పేసి ఇవాళ కూడా వాళ్ళు చందాలు పోగు చేస్తుంటే మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. అమరావతి అందరిది, అమరావతిలో ఉన్న కొందరిది కాదు, అమరావతి అందరిది అని చెప్పి నిరూపించుకుంది. అమరావతి అగ్నిపునీతిగా బయటకు వచ్చింది. మరి అంతకుముందు ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ఫస్ట్ మేము ల్యాండ్ ఇచ్చినప్పుడు జనానికి ఎవరికి తెలియదు, ఎందుకు ఇచ్చారో తెలియదు, వీళ్ళు డబ్బులు తీసుకున్నారు, వీళ్ళు బిల్డింగులు కట్టుకుంటున్నారని చెప్పి ఒక మాట మాట్లాడేవాళ్ళు. కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అమరావతి రైతులు భూమి ఎందుకు ఇచ్చారు, అమరావతి రైతులు ఎంత త్యాగదనులు అని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా పోయింది. దానికి మేము జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు చెబుదామని చెప్పేసి మొన్న ఒక రోజు పాపం జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళాం. పూలు పళ్ళు తీసుకో, పూలు కాదు బొకేసు పళ్ళు తీసుకొని చంద్ర జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్తే మమ్మల్ని యాక్సెప్ట్ చేయలేకపోయాడు. మా ఎదురుగా వెళ్తా వెకిల్ నవ్వులు నవ్వుకుంటా, మా శిబిరంలో మేము వంద మంది ఉంటే మా మీద రెండు వందల మూడు వందల మంది పోలీసులను పెట్టి ఎన్ని ఆంక్షలు పెట్టావో, మరి మేము ఏ రకంగా అయితే మాట్లాడాలో, మేము ఇంతకు ముందు ఇంట్లో గరిటె తిప్పుకునే మహిళలమే కానీ మరి జెండా పట్టుకున్న వనితలం కాదని చెప్పి అనుకొని మేము ఏ రోజైతే నీ ఉద్యమం ఇది ఇట్లా చేసావో మేము వనితల్లాగా తయారు చేసావు, వీర వనితలం అయ్యాము, అందుకని చెప్పి మీకు ధన్యవాదాలు చెబుదామని పోయి వెళ్ళాము. దానికి ఆయన యాక్సెప్ట్ చేయలేకపోయాడు. ఇంకా నయ్యం, మరి మేము ఆయన ఏదన్నా కనుక కొంచెం అవకాశం ఉంటే ఆయనకు అనుకూలంగా ఉండ పోలీసు వ్యవస్థ ఉంటే మా మీద కూడా త్రీ not seven case పెట్టేవాడు. ఎప్పుడైతే త్రీ not seven మమ్మల్ని ఏ రకంగా అయితే ఏది ఇచ్చాడో, మరి ఆ రోజుల్లో మా మీద త్రీ not seven పెడితే తప్పు లేదు. పాపం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగల కొడితే తప్పు లేదంట. మరి దానిలో ఫస్ట్లోనే పాము దూరిందన్నారు. ఇప్పుడు ఏ పాము కాదు, మరి ఏదో జరిగింది, అవకతవకలు జరిగిందని చెప్పి పగలగొట్టాడు. ఆ ప్రెస్ మీట్ చూస్తుంటే కనీసం ఇవాళ నేను ఇక్కడ నుంచొని ఎంతో వైనంగా మాట్లాడగలుగుతున్నా. అసలు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాదు, ఎలా ముఖ్యమంత్రి అయ్యాడో అర్థం కాదు, ఇంతకుముందు ఎలా ఎంపీ అయ్యాడో అర్థం కాదు. తండ్రిని అడ్డం పెట్టుకొని ఆయన ముఖ్యమంత్రి, నీకు అవగాహన లేదని అనటానికి ఇదే నిదర్శనం. గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని ఎట్లా బ్రట్టు భ్రష్టు పట్టించావో చూసాము. అదేవిధంగా మీరు ఇకనైనా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. మా మీద అవాకులు చవాకులు, రాష్ట్ర పాలన మీద అవాకులు చవాకులు బేలటానికి కొంచెం టైం ఉంది. కనీసం ఒక్క సంవత్సరం అన్న గడిచినాక ఏం చేసావా ఎట చేసావా అని మాట్లాడితే బాగుంటుంది.
మేడం, ముఖ్యంగా ఇది కేంద్రం నుంచి దాదాపుగా నూట నాలుగు కేంద్ర సంస్థల్ని కూడా చంద్రబాబు నాయుడు గారు అడిగినట్టు ఈరోజు జంగిల్ క్లియరెన్స్ చేసిన తర్వాత ఈ కేంద్ర సంస్థలన్నీ కూడా అమరావతిలో మేము నిర్మాణాలు చేపట్టడానికి సముచితంగా ఉన్నామని చెప్పి ఆ కేంద్రాలకు సంబంధించిన సంస్థల అధినేతలు చంద్రబాబు నాయుడు గారితో చెప్పడం, ఒకవేళ నిజంగా జంగిలీ క్లియరెన్స్ జరిగిన తర్వాత ఇక్కడ నిర్మాణాలు చేపడితే అనుకున్నట్టుగా అవుటర్ రింగ్ రోడ్డు పడితే అమరావతి రూపురేఖలు మారే అవకాశం ఉంటుందంటారు?
అమరావతి రూపురేఖలు ఎప్పుడైతే అమరావతిలో పో గత చంద్రబాబు గారి హయాంలోనే చాలా వరకు రూపురేఖలు మారిపోయినాయి. మరి సీడ్ యాక్సెస్ రోడ్లు అనేది కొంత కొంత వేయటము అలా కొంత కంటిన్యూషన్ చేశాడు. కనీసం నువ్వు రా వస్తా పోతా ఉండ సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కన ఉండ కరకట్ట రోడ్డు బాగు చేయడానికి నూట యాభై కోట్లు కేటాయించానన్నావు. నూట యాభై లక్షల రూ కోటి యాభై లక్షల రూపాయల పని కూడా చేయలేకపోయావట. అట్లా కాకుండా ఇవాళ వచ్చి రాగానే సీడ్ యాక్సెస్ రోడ్డు అనేది ఇంకా కొంచెం కొరత ఉందని చెప్పేసి ఆ రోడ్డును బాగు చేయటం, దాన్ని తీసుకెళ్ళి మెయిన్ రోడ్లలో కలపటం. మరి ఇప్పటి వరకు కూడా జంగిల్ క్లియరెన్స్ చేయంగానే అమరావతికి ఒక రూపు వస్తుంది అని అని చెప్పి వాళ్ళ అమరావతిలో ఎంతో కొంత ఇన్వెస్ట్ చేయడానికి కూడా మరి కొంత స్పీడ్గానే ఉన్నారు. మరి అమరావతి అభివృద్ధి చెందిద్దని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అనుకుంటున్నారు. అమరావతి ఒక్కటే కాదు, అమరావతిలో ఎప్పుడైతే ల్యాండ్ అనేది బాగా రేటు పలుకుతుందో చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా అందరికీ ఇప్పటి వరకు పది లక్షలు ఇరవై లక్షలు ఉండాలకు కూడా మంచి రేట్లు వచ్చి వాళ్ళు కూడా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. అమరావతితోటే ఆంధ్రప్రదేశ్ సాధ్యం అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కూడా నమ్ముతున్నారు. కాబట్టి ఇవాళ అమరావతి ఇంకొక పది సంవత్సరాలు కనుక చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే అమరావతి అనేది ఆ భారతదేశంలో కూడా మొదటి మిగులు రాజధానిగా అవుతుందని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. అదేవిధంగా మేము కూడా ఫీల్ అవుతున్నాం.